టోరెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నందుకు చాలా గర్వంగా ఉందని మాల్కజ్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి తెలిపారు మాల్కజ్ గిరి నియోజకవర్గ పరిధిలోని దాదాపు పదిహేను చలి ప్రజల దాహార్తిని తీర్చేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు వారు చెప్పారు మల్కాజ్ గిరి భారీగా కార్యకర్తలను నాయకులతో బైక్ ర్యాలీతో ర్యాలీగా వెళుతూ ఈస్ట్ ఆనంద భాగ సఫీల్గుడ గౌతమ్ నగర్ మల్కాజ్ గిరి చలివేంద్రాలను స్థానిక బిఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి మరి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు సందర్భంగా వారు మాట్లాడుతూ అరుంధతి హాస్పిటల్ ద్వారా వైద్యాన్ని అందిస్తూ సేవ చేసుకుంటున్నాను అదే స్ఫూర్తితో మా నాయకులు కూడా నియోజకవర్గంలో పాదచరులకు ప్రజలకు దాతిని తీర్చేందుకు స్వచ్ఛందంగా చలి వేంద్రాలు ఏర్పాటు చేసి సేవ చేయడం చాలా ఆనందాన్ని కల్పిస్తుందన్నారు ఆధ్వర్యంలో వన్ థర్టీ నైన్ డివిజన్ లో చలివేంద్రం ఏర్పాటు చేయడానికి ఇక్కడ పెద్ద ఎత్తున మా బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఇక్కడ రావడం జరిగింది ఇలా నేను చూస్తున్నాను మల్కాజ్గిరి నియోజకవర్గం మొత్తంలో మా యొక్క నాయకులు ఇవాళ ఒక పదిహేను దాకా చలివేంద్రాలు ఏర్పాటు చేసి మేము ప్రజలతో ఉన్నాం ప్రజల సేవ చేయడానికి ఉన్నాం అని పెద్ద ఎత్తున తెలియజేసుకుంటున్నారు నిజంగా చాలా గర్వంగా ఉంది ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఉండడం బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించడం ఇటువంటి అందరి నాయకులకు నాయకత్వం వహించడం నాకు నిజంగా గర్వంగా ఉంది ఏ విధంగా అయితే నేను అరుంధతి హాస్పిటల్లో ప్రజలకు సేవ చేసుకుంటున్నాను ఇవాళ మా నాయకులు కూడా ముందుకు వచ్చి ఇవాళ చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఇవాళ ఇలా పాదచారులకు రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ చలివేంద్రం ఏర్పాటు చేసి ఇవాళ నీళ్లను సప్లై చేయడం అంటే నిజంగా చాలా గర్వకారణంగా ఉంది ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నారు ముఖ్యంగా మా యొక్క యువత యువ నాయకులు కూడా ముందుకొచ్చి గవర్నమెంట్ స్కూల్ స్కూల్లో ఉన్న పిల్లలను కూడా మొన్న అసెంబ్లీకి తీసుకెళ్లి కూడా వాళ్ళు తీసుకెళ్లి ఇవాళ వాళ్ళ యొక్క ఉదారతను చాటుకుంటున్నందుకు నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది ఇదే విధంగా మేము కంటిన్యూ చేస్తాం అదేవిధంగా మల్కాజిగిరిని కూడా అభివృద్ధి చేసుకుంటాం త్వరలోనే వాజ్పేయి నగర్ది కూడా ఇలా రైల్వే బోర్డు నుంచి మాకు ఆమోద ముద్ర వచ్చింది అదే విధంగా అల్వాల్ మచ్చబులంలోని మన జనప్రియ అపార్ట్మెంట్ దగ్గర కూడా ఎనిమిది కోట్ల తోటి అదొక ఆర్యూపీకి లభించింది రైల్వే బోర్డు నుంచి మళ్ళా తుర్కపల్లిలో కూడా రైల్వే బోర్డు నుంచి ఎనిమిది కోట్ల తోటి అక్కడ కూడా ఒక తుర్కపల్లిలో ఆమోదముద్ర లభించినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయుతనిస్తున్నందుకు సంతోషంగా ఉంది ఇవాళ రామకృష్ణపురం రైల్వే బ్రిడ్జ్ ని కూడా ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేసిండ్రు ఉత్తమ్ నగర్ నుంచి మనం ఏఓసీ వెళ్లేదేందుకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అడిషనల్ రోడ్ ని కూడా అక్కడ శాంక్షన్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు